నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ మసాలా కర్రీ అండి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది వచ్చేసి రైస్, రోటీస్ దేనిలోకైనా తినొచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్. సో కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక లైక్ కూడా చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు అంటే చాలా విలువైనది ఆ లైక్ అనేది. సో కాబట్టి కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ నేను దొండకాయ అంటే మసాలా కర్రీ చేయడానికి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే దొండకాయలు తీసుకున్నానండి. సో ఇవి వచ్చేసి ఫ్రెష్ కాయలు. సో ఇలా ఫస్ట్ అయితే వీటిని శుభ్రంగా కడుక్కొని తర్వాత మనం ఇలా పొడుగ్గా అయితే కట్ చేసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకొని అయితే ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అయితే ఒక కడాయి పెట్టుకోవాలి. సో కడాయి పెట్టుకున్న తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం పోపు దినుసులు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకున్నానండి ఇక్కడ. ఇలా వేసుకున్న తర్వాత ఒక టూ పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. సో తర్వాత ఇందులోకి దొండకాయలు వేసేస్తున్నాను. మీరు కావాలంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. సో కాకపోతే నేను ఆనియన్ లేకుండా ఒకసారి ఈ ప్రాసెస్ అయితే ట్రై చేశాను. సో దొండకాయలు మగ్గేలోపు అయితే ఇక్కడ మసాలా కోసము ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు ఇలా అన్నీ వేసుకుని అయితే లైట్గా వేయించుకున్నానండి. డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. తర్వాత ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. లేకపోతే మీరు అల్లం వెల్లుల్లి వేసుకోవచ్చు డైరెక్ట్గా. తర్వాత ఇందులోకి అయితే ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్సీ చేసుకుని తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుని వాటర్ పోసుకుని అయితే మళ్ళీ ఇంకోసారి మిక్సీ చేసుకోవాలండి. సో ఇలా చేసుకున్న తర్వాత అది పక్కన పెట్టిద్దాము.
దొండకాయలు కూడా ఫ్రై అయిపోతున్నాయండి. ఇంకా కాస్త ఫ్రై.
ఇంకా కాస్త అయితే ఫ్రై అవ్వాలండి ఇవి. సో మధ్య మధ్యలో అయితే మూత తీసి కలుపుతూ ఉండండి. సో లేకపోతే మళ్ళీ అంటే ఒకటే సైడ్ మాడిపోతాయి. సో కాబట్టి ఈ విధంగా అయితే ఫ్రై అయ్యేటట్టు చూసుకోండి. సో ఇలా ఫ్రై అయిపోతే తర్వాత మనం ఇందులోకి మనం ముందుగా మిక్సీ చేసుకుని వేసుకోవాలి. సో ఇలా వేసేసి ఒకసారి కలిపేయండి. సో ఇక్కడ కలుపుకొని కొంచెం సాల్ట్ అంటే కారం ఏమైనా సరిపోకపోతే చూసి వేసుకోవచ్చు అండి. ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఇలా పేస్ట్ వేసుకొని ఒక వన్ టూ మినిట్స్ వరకు ఫస్ట్ ఫ్రై చేసుకున్న తర్వాత తర్వాత ఇందులో కొద్దిగా కడిగి అది అంటే మిక్సీలో కొంచెం వాటర్ పోసుకుని ఇందులో పోసుకోవాలండి. సో ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి మనకు మొత్తం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. సో ఇలా ఉంచుకుంటే మనకు దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలిపేయండి. ఇలా కలిపేసి మీరు కావాలంటే ఇంకా కాస్త అంటే చిక్కగా కావాలంటే దగ్గర చేసుకోవచ్చు, లేకపోతే లైట్గా మీకు లూజ్గా కావాలంటేనే అలా ఉంచుకోవచ్చు అండి. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీ దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ. టేస్ట్ నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.